Masula Fest 2025, June 6th, 7th, 8th, Manginapudi Beach, Machilipatnam, Gateway of Amaravati.
Chittoor పట్టణంలోని జెండామాను వీధిలో గత రాత్రి శరవణ జ్యువెలరీస్, రంగా స్టీల్స్ దుకాణాల్లో చోరీలు జరిగిన విషయం తెలిసిందే. దీంతో బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దొంగతనాలు జరిగిన ప్రదేశాలను సబ్ డివిజన్ డీఎస్పీ సాయినాథ్, పట్టణ ఇన్స్పెక్టర్లతో కలిసి జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు పరిశీలించారు. క్లూస్ టీం సిబ్బందిచే వేలిముద్రలు, ఇతర ఆధారాలను సేకరిస్తున్నారు. దర్యాప్తు పురోగతిని సమీక్షించారు. అనంతరం ఎస్పీ మీడియాతో మాట్లాడారు. రెండు దొంగతనాలపై దర్యాప్తు మొదలుపెట్టామన్నారు. దొంగతనాల వెనుక ఉన్న నిందితుల గుర్తింపు కోసం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశామన్నారు. నిందితులను త్వరితగతిన గుర్తించి పట్టుకునేందుకు చిత్తూరు పోలీసు శాఖ అన్ని కోణాల్లో విచారణ జరుపుతుందని, త్వరలోనే అరెస్టులు ఉంటాయన్నారు.
వర్క్ జరుగుతుంది. రెండు ఉన్నాయి.
కానీ ఖచ్చితంగా
చేయగలరు.
చేయడానికి గురించి కాదు, మనమైనా చేసుకోవచ్చు. దాని గురించి బట్ ఇదంతా చేస్తున్నారు కదా.
ముందు మళ్ళీ
కరెక్ట్గా అయితే అడ్రస్ తెలియదు కానీ
తెలియదు కానీ ఏరియా ఇది పైకి ఎక్కి దిగాడు సార్. ఈ షట్టర్ ఉండడం వల్ల లోపలికి పోలేకపోయినాడు.
ఇది 3 ఫ్లోర్ల నుంచి ఉంది. ఎమర్జెన్సీ ఎగ్జిట్ కోసం, ఫైర్ ఎగ్జిట్ కోసం పెట్టుకున్నారు ఇది.
పైన వీళ్ళ వర్క్ ఉంటుంది సార్, గోల్డ్ స్మిత్ వర్క్ చేస్తారు.
వాడతారు.
విజువల్ వేల్స్.
ఇంకెవరైనా ఎక్కి దిగడం అట్లా చేస్తుంటారా? మరి అక్కడ
సార్, వీళ్ళ ఎంప్లాయర్స్ ఒకటి సార్, లేదంటే షాప్. చంద్రన్న
షాప్కి వచ్చినప్పుడు కనిపిస్తుంది. కాకుండా వెళ్ళిన వాళ్ళు అట్లా ఏమన్నా ఉందా? తమిళ వాళ్ళు వస్తుంటారు ఎక్కువ.
రెండు ఉంటాయి.
ఎక్కువ.
ఆయనేనా ఓనరు? ఆయనే.
దానిలోంచి దిగాడు.
చాలా ఎక్కువ.
దానిలోంచి కిందికి దిగి మెల్లగా మెల్లగా మెల్లగా.
ఈ నిచ్చెన బయటే ఉంది.
మనం చూసాం కదా సార్.
తెలియదు సార్.
ఎవరికి తెలియదు సార్, మా వారికే తెలుసు సార్.
ఎవరికి తెలియదు
ఈ ఏసీ బిగించేకి ఎన్ని రోజులు అయింది చెప్పు.
సార్. ఫింగర్ ప్రింట్ తీసుకోవాలి, వాళ్ళు రమ్మని చెప్పారు, వస్తాం.
ఆ షాప్కు వెళ్ళండి, మనం మళ్ళీ పిలిపించడం కాదమ్మా.
అంటే ఫ్లిప్కార్ట్లో
వాళ్ళు వచ్చినప్పుడు అది వాడారా?
సార్? అవును సార్, వీళ్ళు లోగా పోయేసి ఆ బాక్స్ పెట్టారు సార్ ఫ్యాన్.
వాళ్ళు వాడారు సార్, ఎక్కి కూడా దిగినారు సార్ రెండు సార్లు. ఈ షాప్
ఈ డీవీఆర్ చూసింటే లేపేసాడు.
ఈ వరకు ఎత్తి
72 గ్రామ్స్ మిగిలింది.
పని చేస్తా ఉంది, బ్యాకప్ అవ్వట్లేదు.
ఇవన్నీ మిగిలి రెండు మిగిలినాయి సార్.
ఈ
ఎక్కడ పెట్టారు ఇవి?
ఇవి ఈ ట్రైన్లోనే ఉన్నాయి సార్, అక్కడ ఉన్నాయి.
ట్రేలో ఉంది సార్, ఇక్కడ ఉంది సార్, ఈ ట్రేలో ఉంది సార్. ఇది వచ్చి
75 అందువల్ల వాటి టచ్ అది కొంచెం టచ్ ఎక్కువ ఉంటుంది.
అందులో ఉన్నాయి కనిపిస్తుంది.
చిన్న చిన్న కమ్మలు.
80 టచ్.
పెట్టేసి మిషన్ ఇట్లా ఉండదు, అట్లే ఓపెన్ గానే ఉంది.
అందువల్ల మనకి లేట్ తెలుసు.
9:30 కానీ
నైట్ మనం తీసేకి
ఇది మొత్తం వచ్చిందా ఇటు?
ఇట్లా ఇట్లా పెట్టినాడు సార్ నిచ్చెన దిగేటట్లు సార్, దిగడానికి అనుకూలంగా ఉండేది సార్.
ఇట్లా నేరుగా ఉన్నింది సార్, ఇట్లా ఇట్లా ఉన్నింది సార్.
ఇంకా ముందుకు పెట్టినారు
ఇది క్లోజ్ లోనే ఉన్నింది సార్.
ముందుకు వచ్చింది, ఇది ముందరకు వచ్చేసింది.
ఇది
సార్, వాళ్ళే పెట్టినారు సార్. ఇప్పుడు సర్దాం సార్.
సో మొన్న ఏసీ రిపేర్ అప్పుడు ఎంతమంది వచ్చారమ్మా?
జుట్టు అంతా కొంచెం 6 మంది వచ్చారు.
అప్పుడు 6 మంది వచ్చారు. ఎందుకు ఆరుగురు వచ్చారు? అందరికీ నమస్కారం. ఈరోజు చిత్తూరు టౌన్లో బజార్ వీధిలో గల రంగా స్టీల్స్ మరియు ఈ పక్కన ఉన్న ఒక జ్యువెలరీ షాపులో, రెండు షాపుల్లో కూడా దొంగలు పడి ఈ షాపులో సుమారుగా 2 లక్షల వరకు క్యాష్, మరొక జ్యువెలరీ షాపులో ఒక 180 గ్రాముల వరకు బంగారం పోయిందని ఉద్దేశంతో ఈరోజు మన క్లూస్ టీము అలానే మన ఇన్వెస్టిగేషన్ టీమ్స్ అంతా కూడా వచ్చి ఎంక్వైరీ చేస్తున్నాము. తొందరలోనే మనం వాళ్ళని క్యాచ్ చేసి ఖచ్చితంగా మీడియా ముందు పిలిపిస్తాం.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన కలెక్షన్స్. 1+1 లైట్ వెయిట్ పట్టు శారీస్ 850 రూపాయలు, 1+1 పోచంపల్లి శారీస్ 1200 రూపాయలు, 1+1 కుప్పడం పట్టు శారీస్ 2500 రూపాయలు, 1+1 సాఫ్టీ పట్టు శారీస్ 2200, 1+1 బ్లౌజ్ పట్టు శారీస్ 4000, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ 2500, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 2 branded leggings 299, 3 branded night dresses 899, 3 Jaipur print nighties 550, branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై అప్ టు 50% ఆఫ్. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. Shubhamastu shopping mall, VRC centre, Nellore.